Welcome to Sweety Kitchen. ఈరోజు జొన్న పిండితో హెల్తీగా బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే ప్రిపేర్ చేసుకుందాం. జొన్న రొట్టెలు ప్రిపేర్ చేసుకోవడానికి రాని వాళ్ళు ఈ విధంగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. హెల్తీ రెసిపీని అయితే షుగర్ పేషెంట్స్కి, వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి, ఎముకల బలానికి, చిన్నపిల్లల ఎదుగుదలకి చాలా మంచి రెసిపీ. రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక్కడ నేను క్యారెట్, దోసకాయ, క్యాప్సికమ్ అయితే తీసుకున్నాను. మీకు నచ్చిన వెజిటేబుల్స్ని తీసుకోవచ్చు. వీలైనంత సన్నగా చాప్ చేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోవాలి. ఇందులోనే ఒక టీ స్పూను జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇందులోనే జొన్న పిండి కూడా తీసుకోవాలి మనకు కావాల్సినంత. ఇప్పుడు ఈ వెజిటేబుల్స్ని, జొన్న పిండిని బాగా మిక్స్ అయ్యేలాగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. మనం ఈ ప్రిపేర్ చేసుకునే బిఫోరే వాటర్ని అయితే వేడవ్వడానికి పెట్టుకోవాలండి సైడ్కి. ఇవన్నీ ప్రిపేర్ చేసుకునే లోపు వాటర్ కూడా వేడైపోతాయి. ఈ విధంగా వేడి చేసుకున్న నీళ్ళని వేసేసుకొని కొన్ని కొన్ని వేసుకొని పిండినైతే ఈ విధంగా స్పూన్తో కానీ లేదంటే విస్కర్తో కానీ బాగా మిక్స్ చేసుకోవాలి. వేడిగా ఉంటాయి కాబట్టి నీళ్ళు చేతి కాలుతుంది. ఈ విధంగా స్పూన్ సహాయంతో బాగా మిక్స్ చేసుకొని తర్వాత పిండినైతే చేత్తో ఇక్కడ చూపించిన విధంగా బాగా నీట్ చేసుకోవాలి. మనకి జొన్న పిండి ఎప్పుడే కానీ బాగా నీట్ చేసుకోవాలండి. చపాతీలకి మనం గోధుమ పిండి ఎలా నీట్ చేసుకుంటామో చపాతీలు సాఫ్ట్గా రావడానికి ఇక్కడ జొన్న పిండిని కూడా అలాగే నీట్ చేసుకొని ఇక్కడ మనము చూడండి పిండి ఈ విధంగా రావాలి సాఫ్ట్గా. ఇప్పుడు దీన్ని చిన్న చిన్నగా ఉండల్లాగా ఈ విధంగా తీసేసుకొని ఒక తడి క్లాత్ పైన ఈ విధంగా ఒక తడి హ్యాండ్ కర్చీఫ్ కానీ ఏదో ఒక క్లాత్ కానీ తీసుకొని దానిపైన ఈ విధంగా ఉండ పెట్టేసుకొని చేతికి వాటర్ కానీ ఆయిల్ ఆయిల్ కానీ అప్లై చేసుకుంటూ ఈ విధంగా ఒత్తుకోవాలి. త్రీ టైప్స్ అయితే చూపిస్తున్నానండి. లేదంటే పైన ఈ విధంగా బటర్ షీట్ కానీ లేదంటే ఆయిల్ కవర్ కానీ క్లోజ్ చేసి చపాతీ కర్రతో కూడా ఈజీగా రోల్ చేసుకోవచ్చు చపాతీలాగా. అండ్ నెక్స్ట్ ఇంకొకటి కూడా చూపిస్తాను. ఈ విధంగా మనము తీసేసుకొని కాల్చుకోవచ్చు. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఈ విధంగా బటర్ పేపర్ పైన కానీ లేదంటే ఆయిల్ షీట్ పైన కానీ ఆ ఉండని తీసుకొని పెట్టేసుకొని కర్రకి కొద్దిగా ఆయిల్ అప్లై చేసి ఈ విధంగా స్లోగా నిదానంగా ఎక్కువ ప్రెస్ చేయకుండా అన్నట్టు ఈ విధంగా మనము చపాతీలాగా ఒత్తుకున్నా కూడా వస్తుంది. చాలా నిదానంగా రోల్ చేసుకోవాలండి ఇదైతే. ఈ విధంగా తీసుకొని మనము వేడి వేడి పెనం మీద కొద్దిగా ఆయిల్ చిలకరించి పైన కొద్దిగా ఆయిల్ చిలకరించుకుంటూ కాల్చుకున్నామంటే రెడీ అయిపోతాయి హెల్తీగా జొన్న పిండితో బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే. పిల్లల ఎదుగుదలకి, ఎముకల బలానికి, అలాగే షుగర్ పేషెంట్స్కి, వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి చాలా మంచి రెసిపీ అండి డైట్ రెసిపీ. రెసిపీ అయితే జొన్న రొట్టెలు రాని వాళ్ళు ఈ విధంగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ రెసిపీ అయితే. వీటిని అయితే మనము కర్రీస్తో కానీ చట్నీతో కానీ దేంతో అయినా సర్వ్ చేసుకోవచ్చు.
ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని పిల్లలకి కానీ పెద్దలకి కానీ ఎవరికైనా పెట్టొచ్చండి. రెసిపీ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ అయితే ఫాలో అవ్వండి. నేనైతే ఈరోజు నైట్ డిన్నర్కి ఈ విధంగా ప్రిపేర్ చేశానండి. ఇదైతే టొమాటో ఉల్లిపాయ పచ్చడి. ఈ విధంగా మనం దేంతో అయినా సర్వ్ చేసుకోవచ్చు. మా పిల్లలకైతే చాలా బాగా నచ్చాయి, మీకు కూడా నచ్చుతాయి అనుకుంటున్నా. నచ్చినట్లయితే మీ ఒపీనియన్ని షేర్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం ఛానల్ అయితే ఫాలో అవ్వండి. Thank you for watching.